Hi, hello, welcome to our channel Enlighten Amulya. ఈరోజు మరొక కథతో మీ ముందుకు వచ్చాను. తెనాలి రామకృష్ణుని యొక్క తెలివి గురించి తెలుసుకునే ఒక చిన్న కథని చెప్తాను. ఓకే, ఒకరోజు ఒక ధనిక వ్యాపారి తెనాలి రామకృష్ణుని దగ్గరికి వచ్చాడు. వచ్చి, నేను చాలా ధనవంతున్నని, మా ఇంటిలో చాలామంది పనివారు ఉన్నారని, మా ఇంట్లో ఖరీదైన ముత్యాలు దొంగలించబడ్డాయని తెలియజేశాడు. ఆ దొంగతనం ఎవరు చేసిందో తె తెలుసుకోవడం నాకు చాలా కష్టంగా ఉందని తెనాలి రామకృష్ణకి జరిగిన విషయం అంతా వివరించాడు. అప్పుడు తెనాలి రామకృష్ణ ఆ ధనిక వ్యాపారి వాళ్ళ ఇంటికి వెళ్ళి సర్వెంట్స్ అందరినీ పిలిపించాడు. పిలిపించి వాళ్ళందరికీ సమాన పొడవులు కలిగినటువంటి స్టిక్స్ని తలా ఒకటి ఇప్పించాడు. ఇప్పించి ఏమన్నాడంటే, ఇవన్నీ మ్యాజిక్ స్టిక్స్. ఎవరైతే మీలో దొంగతనం చేశారో ఆ దొంగతనం చేసినటువంటి వాళ్ళ స్టిక్ ఒక ఇంచు పొడవు పెరుగుతుంది. మీరు ఈరోజు రాత్రికి ఈ స్టిక్స్ని మీ దగ్గరే ఉంచుకొని రేపు ప్రొద్దున తిరిగి మరలా ఈ స్టిక్స్తో తిరిగి రండి అని చెప్పాడు. అప్పుడు దొంగతనం చేసినటువంటి ఆ దొంగకి చాలా భయం వేసింది. అమ్మో, రేపు ప్రొద్దున వరకు ఈ స్టిక్ అనేది వన్ ఇంచు పొడవవుతుందేమో, అందరి ముందు నా దొంగతనం బయటపడిపోతుంది, నాకు చాలా సిగ్గు అనిపిస్తుంది, దొంగ అని తెలిస్తే బాగుండదు, ఎలా ఎలా అని ఆలోచించి ఏం చేశాడంటే, రేపు ప్రొద్దున వరకు కదా ఒక స్టిక్ ఒక ఇంచు పెరుగుతుంది, సో నేను ఏం చేస్తా అంటే ఇప్పుడు ఒక ఇంచు తక్కువ కట్ చేసుకుంటా అని చెప్పేసి ఆ స్టిక్ని ఒక ఇంచు వరకు కట్ చేస్తాడు. తర్వాత తను ఏమనుకుంటాడంటే, రేపటిలోపు వన్ ఇంచు పెరుగుతుందిలే, నేనైతే దొంగనని భయపడను అనుకుని ధీమాగా వెళ్ళిపోయాడు. నెక్స్ట్ డే అందరు వచ్చేసారు, ఎవరి స్టిక్స్ వాళ్ళు ఇచ్చేశారు. ఇచ్చేసిన తర్వాత అందులో అన్నిటికన్నా ఒక్కటే స్టిక్ మాత్రం దాని పొడవును ఉన్నదానికంటే తక్కువగా కనిపించింది. అప్పుడు తెనాలి రామకృష్ణుడు వెంటనే పసిగట్టాడు, ఏంటి, ఎవరిదైతే తక్కువ పొడవు కలిగిన స్టిక్ ఉందో తనే దొంగ అని. తర్వాత ఆ దొంగ ఆ దొంగ నుండి ముత్యాల సంచిని ధనిక వ్యాపారికి ఇప్పించాడు, అతన్ని జైలుకి పంపించాడు. చాలా బాగుంది కదా అతని తెలివి. Thank you for watching.